నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు మే మూడవ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా మీకు అర్థం అవుతాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు విహారయాత్రకు కానీ వినోదయాత్రకు కానీ వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన అనేది చేస్తారని చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి ప్రణాళిక అనేది ఈ రాశి వ్యక్తులైతే సిద్ధం చేసుకుంటారు. ఇక వీరు పోగొట్టుకున్నటువంటి వస్తువులు దొరకడానికి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు పోగొట్టుకున్నటువంటి వాటిని తిరిగి పొందుతారు. ఇక దూరమైనటువంటి వ్యక్తులను మీరు కలుసుకుంటారని చెప్పొచ్చు. రేపటి రోజున వృషభ రాశి జాతకులు స్నేహితులతో కానీ బంధువులతో కానీ మీరైతే చక్కగా సమయం అనేది కలిసి గడుపుతారు. దూరమైన మిత్రులను మీరైతే కలుసుకుంటారు. అలాగే దూర బంధువుల నుండి శుభకార్యాల ఆహ్వానాలు మీకైతే అందుతాయి. ఇక ఈ రాశి వారికి రాబోయే కాలం అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది అని చెప్పుకోవాలి. ఇక వీరికి కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగాలలోనూ ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరిగే సూచన కనిపిస్తోంది. అలాగే వీరికి ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారికి రేపటి రోజున చాలా అంశాలలో అదృష్టం కలిసి వస్తుందనే చెప్పవచ్చు. మీ పనితీరు అనేది చాలా బాగుంటుంది. అందువలన మీకు మంచి పేరు ప్రఖ్యాతలు అనేవి కలగబోతున్నాయనే చెప్పవచ్చు. ఇక అలాగే మీరు మాట్లాడేటటువంటి నైపుణ్యం అనేది మెరుగవడం వలన ఏ రంగంలో అయినా కానీ మీరైతే విజయం పొందుతారని చెప్పవచ్చు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనేక విషయాలను మీరైతే తెలుసుకుంటారు. కుటుంబ మద్దతు అనేది మీరైతే పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో సహ ఉద్యోగుల పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే పై అధికారుల నుండి మంచి ప్రశంసలు మీరైతే పొందుతారు. ఈ రాశి వ్యక్తులు విద్యార్థులకు చదువుల గురించే కాకుండా వేరే ఇతర ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు చదువులపైన ఫోకస్ పెట్టి చదువుకోవాలి. ఇక మీరు మీ సమస్యలను చాకచక్యంతో పరిష్కరించుకుంటారు. మీ సమస్యలకు కుటుంబ సభ్యులతో చర్చించి దానికి చక్కగా సొల్యూషన్ అనేది వెతుక్కునేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక లబ్ధి అనేది మీరు పొందబోతున్నారు. అలాగే మీరు వేచి చూస్తున్నటువంటి సమయం అనేది వచ్చేసింది. డబ్బులు మీకు రావలసినటువంటి దగ్గర నుండి మీకు అయితే ఈ సమయంలో పొందబోతూ ఉన్నారనే చెప్పుకోవాలి.
వృషభ రాశి వ్యక్తులకు ఆహార నియమాలు మీరు పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇక మీరు గతంలో ఏవైనా పనులు ప్రారంభించి అవి మధ్యలో ఆపేసి ఉంటే కనుక ఇప్పుడైతే మీరు ఆ పనులను తిరిగి ప్రారంభించి పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి చక్కటి ప్రణాళికలు రచించుకుంటారు. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేస్తారని చెప్పవచ్చు. రేపటి రోజున నూతన కార్యక్రమాలు మొదలుపెట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. లక్ష్మీ తామర ఒత్తులతో ఈ రాశి వ్యక్తులు అష్టమూలికా తైలంతో దీపారాధన చేసినట్లయితే గనుక ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.